హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం చాప్టర్ 4 క్షేత్ర గణితం సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం, అందులో ఉన్నటువంటి ఫార్ములాస్ తెలుసుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ క్షేత్ర గణితంలోని కీలక భావనలు. ఒక సమతలం పటం చుట్టూ ఉండే కొలత చుట్టుకొలత అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఒక దీర్ఘచతురస్రం అనుకోండి. ఈ దీర్ఘచతురస్రం ABCD యొక్క చుట్టుకొలత అంటే దీని చుట్టూ ఉండే కొలత అంటే AB plus BC plus CD plus DA అవుతుంది. అంటే ఒక సమతలం పటం చుట్టూ ఉండే కొలతే చుట్టుకొలత అవుతుంది. ఈ చుట్టుకొలతకు ప్రమాణాలు యూనిట్స్ సెంటీమీటర్స్ ఉండొచ్చు, మీటర్స్ ఉండొచ్చు, కిలోమీటర్స్ ఉండొచ్చు. ఇక దీర్ఘచతురస్రం చుట్టుకొలతకు ఫార్ములా 2 ఇంటూ పొడవు ప్లస్ వెడల్పు, అంటే 2 పొడవులు అలాగే 2 వెడల్పుల మొత్తం 2 into L plus B అవుతుంది. ఇక్కడ ఇంటూ అని పడింది. ఓకే, దీర్ఘచతురస్ర చుట్టుకొలత formula 2 into L plus B. Next దీర్ఘ చతురస్రం చుట్టుకొలత. ఇక్కడ చతురస్రంలో 4 భుజాలు సమానంగా ఉంటాయి కాబట్టి ఇక్కడ ABCD, AB equal to BC equal to CD equal to DA కాబట్టి చుట్టుకొలత అంటే 4AB లేదా 4 ఇంటూ సైడ్ అవుతుంది. 4 ఇంటూ సైడ్, 4S అంటే 4 ఇంటూ సైడ్ అవుతుంది. ఇక సంబాహ త్రిభుజ చుట్టుకొలత. సంబాహ త్రిభుజంలో అన్ని భుజాల కొలతలు సమానంగా ఉంటాయి. ABC అంటే AB BC CA equal కాబట్టి ఇక్కడ భుజం కొలతని మనం ఏగా తీసుకున్నట్లయితే 3A formula అవుతుంది, లేదా 3 ఇంటూ భుజము కొలత అనేది ఫార్ములా అవుతుంది. నెక్స్ట్ వృత్త పరిధి ఫార్ములా 2 pi r. Radius ఇచ్చినప్పుడు రేడియస్ ఇస్తే 2 pi r అవుతుంది, డయామీటర్ ఇస్తే పై డి అవుతుంది. ఇక్కడ ఆర్ అంటే రేడియస్ అంటే వృత్త వ్యాసార్థం, డి అంటే వృత్త వ్యాసం. ఇక్కడ పై వాల్యూ మనం 22/7 తీసుకోవాలి. ఇది అప్రాక్సిమేట్ వాల్యూవే కానీ ఎగ్జాక్ట్ వాల్యూ అయితే కాదు. కొన్ని సందర్భాల్లో మనం పై వాల్యూ సుమారుగా 3.14 కూడా తీసుకొని చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఒక బహుభుజి అన్ని భుజాల కొలతలు కోణాల కొలతలు సమానంగా ఉంటే ఆ పటాన్ని క్రమ బహుభుజి అని చెప్పి అంటాం. ఒక బహుభుజి యొక్క అన్ని భుజాల కొలతలు కోణాల కొలతలు సమానంగా ఉంటే ఆ పటాన్ని క్రమ బహుభుజి అని చెప్పి అంటాం. ఇక ఒక పటం సమతలంలో ఆవరించే స్థలాన్ని ఆ పటం వైశాల్యం అని చెప్పి అంటాం. ఒక పటం సమతలంలో ఆవరించే స్థలాన్ని ఆ పటం వైశాల్యం అని చెప్పి అంటాం. వైశాల్యానికి ప్రమాణాలు చదరపు యూనిట్లు లేదా యూనిట్ స్క్వేర్ అవుతాయి.
అంటే చదరపు యూనిట్స్ అంటే చదరపు సెంటీమీటర్స్ తీసుకోవచ్చు, చదరపు మీటర్లు తీసుకోవచ్చు, చదరపు కిలోమీటర్లు తీసుకోవచ్చు. ఒక పటం సమతలంతో పాటు అంతరాళంలో ఆవరించే ప్రదేశాన్ని ఘనపరిమాణము అని చెప్పి అంటాం. ఒక పటం సమతలంతో పాటు అంతరాళంలో ఆవరించే ప్రదేశాన్ని ఘనపరిమాణం అంటాం. ఈ ఘనపరిమాణానికి ప్రమాణాలు ఘనపు యూనిట్లు అని చెప్పి అంటాం. అంటే ఏమొస్తాయి? క్యూబిక్ సెంటీమీటర్ కానీ, క్యూబిక్ మీటర్స్ కానీ, అలాగే క్యూబిక్ కిలోమీటర్స్ కానీ ఉంటాయి. ఇక దీర్ఘచతురస్ర వైశాల్యానికి ఫార్ములా పొడవు ఇంటూ వెడల్పు, అంటే లెంత్ ఇంటూ బ్రెత్ అవుతుంది. నెక్స్ట్ రాంబస్ని సమచతుర్భుజము లేదా సమచతురస్రం అని చెప్పి కూడా అంటాం. ఈ రాంబస్ యొక్క వైశాల్యానికి ఫార్ములా డయాగ్నల్స్ ఇచ్చినప్పుడు అంటే కర్ణాలు ఇచ్చినప్పుడు ఫార్ములా ఏమవుతుందంటే హాఫ్ D1 into D2 అవుతుంది. ఇక చతురస్ర వైశాల్యానికి ఫార్ములా భుజము ఇంటూ భుజము, లేదా ఏ అనేది భుజంగా తీసుకుంటే ఏ స్క్వేర్ అవుతుంది. ఇక సమాంతర చతుర్భుజ వైశాల్యం భూమి ఇంటూ ఎత్తు అంటే బిహెచ్ అవుతుంది. ఇక ట్రెపీజియం వైశాల్యానికి formula half into H into A plus B. ట్రెపీజియంలో ఎదుటి భుజాలు మాత్రమే సమాంతరంగా ఉంటాయి. ఒక జత ఎదుటి భుజాలు సమాంతరంగా గల చతుర్భుజం ట్రెపీజియం. ఈ ట్రెపీజియంలో ఇది హైట్ హెచ్ అవుతుంది. ఇక్కడ ఏరియా ఏమవుతుందంటే హెచ్ ఇంటూ ఇది ఏ అనుకుంటే, ఇది బి అనుకుంటే half into H into A plus B అవుతుంది. ఇక చతుర్భుజ వైశాల్యానికి formula half into D into H1 plus H2. ఇక్కడ మనం డి అంటే ఎదుటి భుజాల మధ్య దూరము, అలాగే H1 plus H2 అంటే హైట్స్గా మనం తీసుకుంటాం. ఇక్కడ డిని కర్ణము అని చెప్పి ఇచ్చాడు. ఇక్కడ డి అంటే కర్ణము, H1 H2 అంటే ఆ కర్ణం మీద గీయబడినటువంటి లంబాలు. ఓకేనా? ఇవి అంతరంగా ఉంటాయి ఈ లంబాలు అనేవి. చతుర్భుజ వైశాల్యం అనే formula D by 2 into H1 plus H2. త్రిభుజ వైశాల్యము ఇది ఎటువంటి త్రిభుజానికైనా మనము ఇది వాడవచ్చు. Half into base into height, half into base into height. వృత్త వైశాల్యానికి రేడియస్ ఇచ్చినప్పుడు పై ఆర్ స్క్వేర్ అవుతుంది. డయామీటర్ ఇస్తే పై డి స్క్వేర్ బై 4 అవుతుంది. ఇక అర్ధవృత్త పరిధి పై ఆర్ అవుతుంది. అర్ధవృత్త పరిధి పై ఆర్ అవుతుంది. డయామీటర్ ఇచ్చినప్పుడు పై డి బై 2 అవుతుంది. ఇక అర్ధవృత్త వైశాల్యం పై ఆర్ స్క్వేర్ బై 2 అవుతుంది. డయామీటర్ ఇస్తే మనం ఆర్ బదులు డి బై 2 తీసుకుంటాం కాబట్టి పై డి స్క్వేర్ బై 8 అవుతుంది. సెక్టర్ చుట్టుకొలత ఎల్ ప్లస్ 2R అవుతుంది. ఎల్ అంటే సెక్టర్ చాపం పొడవు, ఆర్ అంటే సెక్టర్ వ్యాసార్థము. సో సెక్టర్ చుట్టుకొలత ఎల్ ప్లస్ 2R అవుతుంది. అలాగే లేదా కొన్ని సందర్భాల్లో మనం ఇక్కడ ఎల్ అను ఆర్ ఇవ్వకుండా యాంగిల్ ఇచ్చినప్పుడు మనం యాంగిల్ ఇస్తే ముందు మనం ఈ ఎల్ వాల్యూ కనుక్కోవాలి. ఈ ఎల్ వాల్యూ కనుక్కోవడానికి ఫార్ములా, చాపం పొడవు కనుక్కోవడానికి formula X by 360 into 2 pi r అవుతుంది. ప్లస్ 2 are వేస్తే సెక్టర్ చుట్టుకొలత వస్తుంది. ఇక సెక్టర్ వైశాల్యానికి ఫార్ములా ఎల్ఆర్ బై 2. సెక్టర్ వైశాల్యానికి ఫార్ములా ఎల్ఆర్ బై 2 లేదా X by 360 into pi r square అవుతుంది. ఇక దీర్ఘఘనం ప్రక్కతల వైశాల్యం 2h into L plus B. దీర్ఘఘనం ప్రక్కతల వైశాల్యం 2h into L plus B. ఇక్కడ ఎల్ అంటే దీర్ఘఘనం పొడవని, బి అంటే దీర్ఘఘనం వెడల్పు, హెచ్ అంటే దీర్ఘఘనం ఎత్తు. ఓకేనా? ఇక్కడ ఎల్ అంటే దీర్ఘఘనం పొడవు, బి అంటే దీర్ఘఘనం వెడల్పు, హెచ్ అంటే దీర్ఘఘనం ఎత్తు. దీర్ఘఘనం ప్రక్కతల వైశాల్యాన్ని formula 2h into L plus B అవుతుంది. నెక్స్ట్ దీర్ఘఘనం సంపూర్ణతల వైశాల్యం ఏమవుతుందంటే 2 into LB plus BH plus LH అవుతుంది. ఇందులో ఎల్ అంటే ఇందానే మనం డిస్కస్ చేసుకున్నాం దీర్ఘఘనం పొడవు, బి అంటే దీర్ఘఘనం వెడల్పు, హెచ్ అంటే దీర్ఘఘనం ఎత్తు. దీర్ఘఘనం ప్రక్కతల వైశాల్యం అయితే 2h into L plus B, దీర్ఘఘనం సంపూర్ణతల వైశాల్యం అంటే 2 into LB plus BH plus LH అవుతుంది. నెక్స్ట్ దీర్ఘఘనం ఘనపరిమాణం వి ఈక్వల్ టు ఎల్బిహెచ్ అంటే పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ ఎత్తు అవుతుంది. ఇక సమఘనం ప్రక్కతల వైశాల్యం 4s² అవుతుంది. 4s² అంటే ఇక్కడ ఎస్ అంటే సమఘనం భుజము, సమఘనం సంపూర్ణతల వైశాల్యం 6s² అవుతుంది. సమఘనం ఘనపరిమాణం ఎస్ క్యూబ్ అవుతుంది. సమఘనం యొక్క ప్రక్కతల వైశాల్యం 4s², సమఘనం యొక్క సంపూర్ణతల వైశాల్యం 6s², సమఘనం ఘనపరిమాణం ఎస్ క్యూబ్ అవుతుంది. ఇక క్రమ వృత్తాకార స్తూపం ప్రక్కతల వైశాల్యం 2 పై ఆర్హెచ్ అవుతుంది. ఇక్కడ ఆర్ అంటే స్తూపం యొక్క భూవ్యాసార్థము, హెచ్ అంటే స్తూపం ఎత్తు అవుతుంది. క్రమ వృత్తాకార స్తూపం ప్రక్కతల వైశాల్యం 2 పై ఆర్ హెచ్ అవుతుంది. స్తూపం సంపూర్ణతల వైశాల్యం 2 pi r into h plus r అవుతుంది. 2 pi r into h plus r అవుతుంది. నెక్స్ట్ క్రమ వృత్తాకార స్తూపం ఘనపరిమాణం పై are square H అవుతుంది. ఇక ఒక క్రమ వృత్తాకార శంకు ప్రక్కతల వైశాల్యం అయితే పై ఆర్ఎల్ అవుతుంది. ఇక్కడ ఆర్ అనేది శంకు భూవ్యాసార్థం, ఎల్ అనేది ఏటవాలు ఎత్తు అవుతుంది. ఇక్కడ ఎల్ వాల్యూ నిలువుటెత్తు ఇచ్చినప్పుడు L value formula square root of r square plus h square అవుతుంది. దీని నుంచి ఆర్ వాల్యూ కూడా కనుక్కోవచ్చు. ఆర్ అంటే square root of L square minus h square, అలాగే హెచ్ అంటే square root of L square minus r square. ఇక ఏ వాల్యూ ఇచ్చి ఏది పోయినా మనం ఈ ఫార్ములాస్ యూజ్ చేసుకొని ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఒక క్రమ వృత్తాకార శంకు సంపూర్ణతల వైశాల్యం pi r into L plus r. ఒక క్రమ వృత్తాకార శంకు ఘనపరిమాణం 1/3 into pi r square h.
అలాగే అంటే ఈ శంకు యొక్క ఘనపరిమాణం స్తూపం ఘనపరిమాణంలో 1/3 వంతు ఉంటుంది. స్తూపం ఘనపరిమాణం పై are square HM, అందులో 1/3 ఉంటుంది. ఇక గోళం ఉపరితల వైశాల్యం 4 పై are square అవుతుంది. గోళం ఘనపరిమాణం 4/3 పై are cube అవుతుంది. ఇక అర్ధగోళం అంటే గోళంలో సగం ఉంటుంది కాబట్టి 4 పై are square half అంటే 2 పై are square. ఇక అర్ధగోళం సంపూర్ణతల వైశాల్యం అంటే అర్ధగోళం సంపూర్ణతల వైశాల్యం అంటే ఎలా వస్తుందంటే చూడండి, ఇక్కడ ఈ ఇంతవరకు 2 పై are square, next ఇది వచ్చేసి పై are square అవుతుంది. 2 pi r square pi r square వచ్చేసి 3 పై are square అవుతుంది. కాబట్టి అర్ధగోళం సంపూర్ణతల వైశాల్యం 3 పై are square అవుతుంది. ఇక అర్ధగోళం ఘనపరిమాణం 2/3 పై are cube. గోళం ఘనపరిమాణంలో సగం ఉంటుంది కాబట్టి 4/3లో హాఫ్ అంటే 2/3 పై are cube. ప్రక్కతల వైశాల్యంలో కూడా హాఫ్ అనమాట. 4 పై are స్క్వేర్లో హాఫ్ అంటే 2 పై are square. 150 సెంటీమీటర్ల పొడవు, 1 మీటర్ వెడల్పు గల ఒక దీర్ఘచతురస్రాకారపు బల్ల చుట్టుకొలత అని అడిగారు. ఇక్కడ పొడవు 150 సెంటీమీటర్లు ఇచ్చారు, వెడల్పు 1 మీటర్ ఇచ్చి బల్ల చుట్టుకొలత కనుగొనమన్నారు. చూడండి, ఇక్కడ ఎల్ అనేది 150 సెంటీమీటర్లు, అలాగే బి అనేది 1 మీటరు, 1 మీటర్ అంటే 100 సెంటీమీటర్స్ అవుతుంది. సో ఇక్కడ చుట్టుకొలత కనుక్కోవాలి. దీర్ఘచతురస్ర చుట్టుకొలత అంటే 2 ఇంటూ ఎల్ ప్లస్ బి అవుతుంది. సో 2 ఇంటూ ఎల్ అంటే 150 ప్లస్ బి అంటే 100. సో 2 ఇంటూ 250 500 సెంటీమీటర్స్ వస్తుంది. So option 4 is correct. Next second one చూడండి. ఒక దీర్ఘచతురస్రం పొడవు 16 సెంటీమీటర్లు మరియు దాని చుట్టుకొలత 52 సెంటీమీటర్లైన దాని వెడల్పు అని చెప్పి అడిగారు. ఇక్కడ పొడవు ఎల్ ఇచ్చారు, చుట్టుకొలత ఇచ్చారు, వెడల్పు కనుక్కోమన్నారు. చూడండి, ఇక్కడ ఈ ప్రాబ్లంలో ఎల్ అనేది 16 సెంటీమీటర్లు ఇచ్చారు. మనకి 2 ఇంటూ ఎల్ ప్లస్ బి చుట్టుకొలత వచ్చేసి 52 సెంటీమీటర్లు ఇచ్చారు. 2 ఇంటూ 16 ప్లస్ బి ఈక్వల్ టు 52, అంటే 2 into 16 plus B equal to 52, 16 plus B equal to 52/2, 16 plus B equal to ఇది 52/2 అంటే 26 అవుతుంది. బి ఈక్వల్ టు 26 మైనస్ 16 అంటే 10 వస్తుంది, అంటే 10 సెంటీమీటర్లు. So option 2 is correct. ఒక రైతు 240 మీటర్ల పొడవు, 180 మీటర్ల వెడల్పు గల తన పొలము చుట్టూ 3 చుట్లు కంచె వేయాలనుకుంటే అవసరమైన తీగ పొడవు మీటర్లలో అని చెప్పి అడిగారు. ఒక రైతు 240 మీటర్ల పొడవు, 180 మీటర్ల వెడల్పు గల తన పొలం చుట్టూ 3 చుట్లు కంచె వేయాలనుకుంటే తీగ పొడవు అడిగారు. అంటే ఈ ప్రాబ్లంలో పొడవు వెడల్పులు ఇచ్చారు. చుట్టుకొలతని 3 తోటి గుణిస్తే మనకు సరైన సమాధానం వస్తుంది.
చూడండి, ఇక్కడ మనకి పొడవు వచ్చేసి ఎల్ వచ్చేసి 240 మీటర్స్ ఇచ్చారు. అలాగే వెడల్పు వచ్చేసి 180 మీటర్స్ ఇచ్చారు. అయితే చుట్టుకొలత formula 2 into L plus B అవుతుంది. So 2 into 240 plus 180, so 2 into 420 అవుతుంది. 2 ఇంటూ 420 అంటే 840 వస్తుంది. ఇది ఒక చుట్టు వేయడానికి మూడు చుట్లు అన్నాడు కాబట్టి 3 into 840, 3 0 0, 3 4 12, 3 8 24 plus 1 25, 2520 meters అవుతుంది. So option 1 is correct. దీర్ఘచతురస్రాకార పొలం పొడవు వెడల్పులు వరుసగా 22.5 మీటర్లు, అలాగే 14.5 మీటర్లు అని ఇచ్చారు. చుట్టూ కంచె వేయడానికి మీటర్కు 6 రూపాయల చొప్పున ఎంత ఖర్చు అయింది అన్నాడు. సో ఫస్ట్ మనం దీర్ఘచతురస్ర చుట్టుకొలత కనుక్కుందాం. ఇక్కడ 2 into 22.5 plus 14.5 అవుతుంది. అంటే 2 ఇంటూ 5 5 10 అవుతుంది కాబట్టి 2 plus 4 6, 6 plus 1 7. Okay, 2 plus 1 3 అంటే ఇది ఎంత వస్తుంది? 37 వస్తుంది. 2 37s వచ్చేసి 74, 74 మీటర్స్ వస్తుంది. ఇక్కడ ఒక మీటర్కి 6 రూపాయలు ఖర్చు అయింది అన్నాడు కాబట్టి 74 into 6, 6 4 24, 6 7 42 plus 2 44, 444 rupees. So option 3 is correct. ఒక తీగ పొడవు 2024 సెంటీమీటర్లు. ఈ తీగతో తయారు చేయగల వేర్వేరు పొడవు వెడల్పులు గల దీర్ఘచతురస్రాల సంఖ్య అని అడిగారు. ఇక్కడ మనకి చాలా సింపుల్. ఇక్కడ 2024ని 4తో భాగిస్తే 2 5లు 20, సారీ 4 5లు 20, 2024 4తో భాగిస్తే 4 5లు 20, 4 0 0 4 6, 506 వచ్చింది. So option 1 is correct. Next 10 సెంటీమీటర్ల భుజం గల ఒక చతురస్రాకార పటం చుట్టూ అమర్చగల 1 సెంటీమీటర్ భుజం గల చతురస్రాల సంఖ్య అని అడిగారు. 10 సెంటీమీటర్ల భుజం గల చతురస్రాకార పటం చుట్టూ అమర్చగల 1 సెంటీమీటర్ భుజంగా గల చతురస్రాల సంఖ్య అన్నాడు. ఇక్కడ మనం ఫస్ట్ మనకి పెద్ద చతురస్రం ఇచ్చాడు. ఈ చతురస్రం యొక్క భుజం కొలత 10 సెంటీమీటర్స్ కాబట్టి ఏరియా ఏమవుతుందంటే 10 ఇంటూ 10, 10 ఇంటూ 10 అంటే 100 స్క్వేర్ సెంటీమీటర్ అవుతుంది. అలాగే ఇక్కడ మనకి దాని చుట్టూ అమర్చగలిగిన చిన్న చతురస్రాలు ఎంత, 1 సెంటీమీటర్ అన్నాడు కాబట్టి స్మాల్ ఇక్కడ చుట్టూ మనం అమర్చాలి. స్మాల్ వచ్చేసి ఒక్కొక్కటి స్మాల్ స్క్వేర్ సైడ్ వచ్చేసి 1 సెంటీమీటర్. ఏరియా ఏమవుతుంది? ఏరియా వచ్చేసి 1 ఇంటూ 1 1 అవుతుంది.
అంటే చూడండి, ఇటువంటివి మనం ఇటువైపు ఎన్ని అమర్చవచ్చు? చుట్టూ 10, ఈ సైడ్ 10, అలాగే ఇటు 10, ఇటు 10, మొత్తం ఎన్ని అమర్చవచ్చు? 40 అమర్చవచ్చు. సో ఆప్షన్ 1 is correct. చుట్టూ అన్నారు కానీ మొత్తం పటమంతా అని అనలేదు. సో చుట్టూ వచ్చేసి మనం 40 సెట్ చేయొచ్చు. నెక్స్ట్ క్రమ షడ్భుజ చుట్టుకొలత 18 సెంటీమీటర్లు ఇచ్చి దాని భుజం కొలత అని చెప్పి అడిగారు. చుట్టుకొలత 18 సెంటీమీటర్లు, షడ్భుజి అంటే 6 భుజాలు కాబట్టి 6 ones 6 threes 3 వస్తుంది. So option 2 is correct. Next bit చూడండి, ఒక త్రిభుజం యొక్క రెండు భుజాలు 12 సెంటీమీటర్లు అలాగే 14 సెంటీమీటర్లను ఇచ్చారు. దాని చుట్టుకొలత 36 సెంటీమీటర్లు ఇచ్చాడు. అయితే మూడో భుజం కొలత అన్నాడు, అంటే 12 plus 14 plus x equal to 36. So 26 plus x equal to 36, x equal to 36 minus 26, x equal to 10 సెంటీమీటర్లు. So option 4 is correct. Next bit చూడండి, ఒక సంబాహు త్రిభుజం చుట్టుకొలత ఇచ్చారు 2025 సెంటీమీటర్లని, దాని రెండు భుజాల మొత్తం అడిగారు. ఇక్కడ చుట్టుకొలత ఎంత ఇచ్చారు? 2025, అంటే మూడు భుజాలు సమానం కాబట్టి బై 3 వేస్తాం. 3 ones 3 6 75s. So ఇక్కడ ఒక భుజం కొలత 675, రెండు భుజాలు మొత్తం ఉన్నాడు కాబట్టి 675 675 మొత్తం 1250 వస్తుంది. So option 2 is correct. Next bit చూడండి, ఒక వృత్త వ్యాసము డి అనేది 10 సెంటీమీటర్స్ ఇచ్చారు. అలాగే పరిధి అడిగారు ఇక్కడ. అయితే వ్యాసం ఇచ్చి పరిధి అడిగినప్పుడు ఫార్ములా పై డి, పై అంటే 22/7, డి అనేది 10, అంటే 220/10. అంటే మనకు ఆల్రెడీ తెలుసు పైని మనం 3.14గా కూడా రాసుకోవచ్చు అని. 3.14 into 10 అంటే 31.4 వస్తుంది. So option 1 is correct. Option 1 is correct. చూడండి, ఇక్కడ 35 సెంటీమీటర్ల వ్యాసార్థం గల ఒక చక్రం అనేది 660 సెంటీమీటర్ల దూరం ప్రయాణించుటకు తిరగవలసిన చుట్లు అన్నాడు. పై వాల్యూ 22/7 తీసుకోమన్నాడు. ఇక్కడ వృత్త పరిధికి ఫార్ములా 2 πr అవుతుంది. 2 into 22/7 into are వచ్చేసి 35, 7 ones 7 fives. So ఇక్కడ మనకి 22 tens 220 meters వస్తుంది, 220 సెంటీమీటర్స్ వస్తుంది. ఇక్కడ మనకు 660 సెంటీమీటర్లు ప్రయాణించాలంటే ఎన్ని చుట్లు తిరగాలన్నాడు. 660/220. చూడండి, 660 by 220, 0 0 cancel, 22 ones 22 threes, అంటే 3 చుట్లు 3 రౌండ్స్ అనేది వేయాలి. So option 4 is correct. చూడండి, రెండు వృత్త వ్యాసాల నిష్పత్తి 3:4 ఇచ్చి చుట్టుకొలతల నిష్పత్తి అడిగారు. వ్యాసాల నిష్పత్తి చుట్టుకొలతల నిష్పత్తికి సమానం కాబట్టి option 3 3:4 is correct. Next, ఒక తీగతో 25 సెంటీమీటర్ల వ్యాసార్థం గల వృత్తాకారాన్ని మలిచి అదే తీగతో ఒక చతురస్రాన్ని తయారు చేసిన ఆ చతురస్ర భుజం పొడవు అని అడిగారు.
చూడండి, ఇక్కడ ఒక తీగతో 20 సెంటీమీటర్ల వ్యాసార్థం గల వృత్తాకారాన్ని మలిచి అదే తీగతో ఒక చతురస్రాన్ని తయారు చేసిన ఆ చతురస్ర భుజం పొడవు సెంటీమీటర్లు అడిగారు. ఇక్కడ మనకి రేడియస్ అనేది ఎంత ఇచ్చారంటే 25 సెంటీమీటర్లు ఇచ్చారు. సో పై అనేది ఇక్కడ 3.14 తీసుకోండి. ఇక్కడ వృత్త పరిధి ఫార్ములా 2 pi r కాబట్టి 2 into 3.14 into 25, ఇది క్యాల్కులేషన్ చేస్తే 157 సెంటీమీటర్స్ వస్తుంది. అయితే ఇప్పుడు మనం చతురస్ర భుజం కొలత దీంతో చతురస్రాన్ని తయారు చేశారు కాబట్టి చతురస్ర చుట్టుకొలత formula 4S, S equal to 157 by 4, so 39.25 వస్తుంది అప్రాక్సిమేట్గా. సో దీనికి రిలేటెడ్గా ఉంది 39.28 కాబట్టి ఇది ఆప్షన్ 2 is correct. చూడండి, ఇక్కడ ఒక అర్ధవృత్త పరిధి 216 మీటర్లు అయితే దాని వ్యాసం మీటర్లు అని చెప్పి అడిగారు. అర్ధవృత్త పరిధికి ఫార్ములా 36 R by 7 equal to 216. So ఇక్కడ are equal to 216 into 7 by 36, 36 ఆర్లు వస్తుంది. R equal to 7 sixes 42, 42 meters అనమాట. డయామీటర్ అంటే 2R అవుతుంది. 2 ఇంటూ 42 అంటే 84 మీటర్స్ వస్తుంది. So option 1 is correct. ఒక ట్రెపీజియం ఆకార పొలం వైశాల్యం 480 చదరపు మీటర్లు, దాని సమాంతర భుజాల మధ్య దూరం 15 మీటర్లు. ఒక సమాంతర భుజం పొడవు 20 మీటర్లు అయితే దాని రెండవ సమాంతర భుజం పొడవు అడిగారు. ఇక్కడ మనకి h by 2 into A plus B అనేది ట్రెపీజియం వైశాల్యం, అది 480 చదరపు మీటర్లు ఇచ్చారు. హెచ్ వచ్చేసి 15 మీటర్స్ ఇచ్చారు, ఏ 20 మీటర్స్. అయితే రెండవది బి కనుక్కోమన్నారనమాట. సో ఇక్కడ 15 ones, 15 threes, 15 threes 45, 15 twos 30. So 20 plus B equal to 32 2 64 అవుతుంది. B equal to 64 minus 20 44 meters వస్తుంది. So option 2 is correct. Next చూడండి, రాంబస్ వైశాల్యం ఇచ్చారు. రాంబస్ వైశాల్యం ఆఫ్ D1 D2 వచ్చేసి 240 ఇచ్చారు. ఇక్కడ D1 అంటే 16 కాబట్టి 16 into D2 by 2 equal to 240. So 2 ones 2 eights, 8 ones 8 thirties. So D2 వచ్చేసి 30 సెంటీమీటర్స్ అవుతుంది. So option 4 is correct. చూడండి, నెక్స్ట్ ఒక దీర్ఘచతురస్ర వైశాల్యం ఎంత ఇచ్చారంటే 256 చదరపు సెంటీమీటర్లు అని చెప్పి ఇచ్చారు. పొడవట వెడల్పుకు 4 రెట్లు అంట. ఈ వైశాల్యాన్ని ఫార్ములా LB equal to 256, పొడవు వెడల్పుకు 4 రెట్లు. ఓకేనా, పొడవు అనేది వెడల్పు ఎక్స్ అనుకుంటే పొడవు అనేది 4x అవుతుంది, ఈక్వల్ టు 256. 4x square equal to 256. So ఇక్కడ ఎక్స్ స్క్వేర్ ఈక్వల్ టు 4 6 24, 4 4. So x square 64 అయింది. ఎక్స్ వచ్చేసి 8 వచ్చేసింది. సో ఎక్స్ 8 వచ్చింది కాబట్టి ఈ దీర్ఘ ఎక్స్ 8 అంటే ఏంటి, ఈ మనకి వెడల్పు అనేది 8 సెంటీమీటర్స్, వెడల్పు 8 సెంటీమీటర్స్ అంటే బి అనేది 8, అలాగే లెంత్ వచ్చేసి 4 8s 32 centimetres ఉంది. అయితే ఇక్కడ మనకేమన్నారంటే దాని చుట్టుకొలతకు సమాన చుట్టుకొలత కలిగిన చతురస్ర వైశాల్యం అన్నాడు. ఇప్పుడు చుట్టుకొలత కనుక్కుందాం. 2 ఇంటూ ఎల్ ప్లస్ బి కదా. సో 2 into 32 plus 8, 2 into 40, 2 into 40 వచ్చేసి 80 సెంటీమీటర్స్ వస్తుంది. సో ఇప్పుడు 80 సెంటీమీటర్స్ తోటి సమాన చుట్టుకొలత కలిగిన చతురస్ర వైశాల్యం అన్నాడు. ఇప్పుడు చతురస్ర భుజం కొలత కనుక్కుందాం. 80 బై 4 అనమాట. ఎందుకు 80 బై 4 వేసాము? చతురస్ర చుట్టుకొలతకు 4s, 4s equal to 80. So S equal to 80 by 4 అనమాట. 4 ones 4 twenties. So S అనేది 20 సెంటీమీటర్స్. చతురస్ర వైశాల్యం కాబట్టి ఎస్ స్క్వేర్ అంటే 20 ఇంటూ 20, 20 ట్వంటీస్ వచ్చేసి 400 వస్తుంది. So option 1 is correct. చూడండి, ఈ ప్రాబ్లంలో ఒక చతురస్ర చుట్టుకొలత వైశాల్యం సమానం అన్నాడు. చతురస్ర చుట్టుకొలత ఫార్ములా ఏంటి? 4x. వైశాల్యానికి ఫార్ములా అంటే ఎక్స్ స్క్వేర్. అంటే ఎక్స్కి స్క్వేర్ క్యాన్సిల్ అయితే ఎక్స్ అనేది 4 వచ్చింది. అంటే చతురస్ర భుజం కొలత 4 సెంటీమీటర్లు వచ్చింది. సో ఇది దీర్ఘచతురస్రం చుట్టుకొలత formula 2 into L plus B కదమ్మా. ఇందులో ఈ బి 4 అని ఎందుకు రాసామంటే ఇక్కడ అన్నారు దాని భుజం సమాన వెడల్పు గల ఒక దీర్ఘచతురస్రం అంట. అంటే ఈ చతురస్ర భుజం కొలత అనేది దీర్ఘచతురస్ర వెడల్పుకు సమానం అంట. అయితే వెడల్పుకి రెట్టింపు పొడవు ఉంటుందంట. అంటే ఏమైంది? 8 వస్తుంది. అంటే 2 ఇంటూ 8 ప్లస్ 4. అయితే ఇక్కడ ఏమన్నారంటే దీర్ఘచతురస్ర వైశాల్యం కనుక్కోమన్నారు. దీర్ఘచతురస్ర వైశాల్యం అంటే ఎల్ వచ్చేసి 8, బి వచ్చేసి 4 కాబట్టి వైశాల్యం అంటే 8 ఇంటూ 4, 8 4s ఎంత వస్తుంది? 32. So option 2 is correct. చూడండి, ఈ ప్రాబ్లంలో ఒక రెండు వృత్త పరిధుల భేదము 132 సెంటీమీటర్లు అన్నాడు. చిన్న వృత్త వ్యాసార్థము 14 సెంటీమీటర్లు అయితే పెద్ద వృత్త వ్యాసార్థం అడిగాడు. వృత్త పరిధుల భేదం అంటే 2 pi r1 minus 2 pi r2 equal to 132 ఇచ్చాడు. ఇందులో మనం 2 పై కామన్ చేస్తే r1 minus r2 అనేది చిన్నది కదా 14, 132. So 2 into 22 by 7 into r1 minus 14 equal to 132. R1 minus 14 equal to 132 into 7 by 2 22s ఎంత? 44. 44 threes 132. So R1 equal to 3 sevens ఎంత? 21 మైనస్ 14 అడిపోతే ప్లస్ 14, 21 ప్లస్ 14 వచ్చేసి 35 వస్తుంది, 35 centimetre. So option 4 is correct. Okay, thank you friends. నా వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, మీ మిత్రులు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.